అంశం పాపము ఒప్పుకొని చేసే ప్రార్థన. రెండో ప్రార్థన, ఫస్ట్ది దేవునికి ఇష్టానుసారంగా చేసే ప్రార్థన, రెండోది పాపం ఒప్పుకుంటూ చేసే ప్రార్థన. పాపం ఎవరు ఒప్పుకోవాలి? పాపం పరిశుద్ధ గ్రంథంలో ఎవరు ఒప్పుకున్నారు? దావీదు ఒప్పుకున్నాడు. ఏ విధంగా ఆయన పశ్చాత్తాపడుతున్నాడు దేవుని సన్నిధిలో? దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుళ్యం చొప్పున నన్ను రక్షించుము, నా దోషములు నా అతిక్రమములు తుడిచివేయుము అని కన్నీరు గారుస్తూ పశ్చాత్తాప హృదయముతో దావీదు రాసిన కీర్తనలో 51వ అధ్యాయం మనము ఆ పశ్చాత్తాప కీర్తన, పశ్చాత్తాప ప్రార్థన మనము చూస్తాం. కాబట్టి దావీదుకైనా ఈ పాపం ఒప్పుకుంటూ పాపం ఒప్పుకొని ప్రార్థన చేసేది? దావీదు జీవితంలో దావీదు పాపం చేసేది కనుక ఆయన పశ్చాత్తాపడ్డాడు. మనం చేయాల్సిన పని ఏంటి? మనం చేయాల్సిన అవసరం ఏంటంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం నీతిమంతులమైతే పాపం గురించి మనం ప్రార్థన చేయాల్సిన అవసరము లేదు. ఒకవేళ నీతిమంతుడు కాకపోతే దినదినము ఏదో ఒక పాపం విషయంలో నువ్వు పడిపోతూ ఉంటే, పాపం చేస్తూ ఉంటే, అయితే నువ్వు చేయాల్సిన ప్రార్థన ఏంటంటే ప్రభు సన్నిధిలో పాపం ఒప్పుకుంటూ మనం ప్రార్థన చేయాలి. అందుకని చెప్పేసి రోజు ఒక పాపం చేసి దేవుని